సూర్య న్యూస్ కి స్వాగతం. 24 గంటలు కాదు, ఒక్క సెకండ్ లో మీ ముందుకు. చూస్తూనే ఉండండి నిరంతరం వార్త ప్రసారాలు.
శ్రీ శైవ క్షేత్ర వనితాశక్తి ఇంటర్నేషనల్ ది పార్ట్ ఆఫ్ ధర్మో రక్షిత రక్షిత ట్రస్ట్ వాసవి ఇంటర్నేషనల్ పరివార్ మహిళా విభాగ్ తెలంగాణ రాష్ట్ర శాఖ ఆధ్వర్యంలో ఈరోజు కోదాడలోని GPEP కార్యాలయములో శ్రీ శైవ క్షేత్ర పీఠాధీశ్వరులు భారత ధర్మ దేవత బిరుదంకితులు శ్రీ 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 శివస్వామి మంగళా శాసనాలతో ప్రత్యేక సమావేశం జరిగినది. ఈ సమావేశంలో శ్రీ శైవ క్షేత్ర కేంద్ర కార్యనిర్వాహక అధ్యక్షులు ఎల్వి కుమార్ ముఖ్యఅతిథిగా పాల్గొన్నారు. వనిత శక్తి ఇంటర్నేషనల్ కోదాడ విభాగ అధ్యక్షురాలు శ్రీమతి ఉమా శ్రీధర్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమములో అన్న ప్రసాద వితరణ కమిటీ ప్రధాన కార్యదర్శి ఇరుకుళ్ల చెన్నకేశవరావు, ఆర్గనైజింగ్ సెక్రటరీ కొండ్లే రవికుమార్, వనిత శక్తి తెలంగాణ రాష్ట్ర అధ్యక్షురాలు భారతి భాగ్యనగరం అధ్యక్షురాలు సమత కార్యదర్శి విజయ మరియు క్షేత్ర తెలంగాణ రాష్ట్ర సేవక్ ఉపేందర్ గారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎల్వి కుమార్ మాట్లాడుతూ ఈ నెల 22వ తారీఖున భాగ్యనగరంలోని పెరేడ్ గ్రౌండ్లో 1,51,116 మందిభక్తులతో *మణిద్వీప వర్ణన, భగవద్గీత40శ్లోకాలు, శివ సహస్రనామ పారాయణములు మరియు హనుమాన్ చాలీసా పారాయణం జరుగుతుందని, ఇంత పెద్ద ఎత్తున జరిగే కార్యక్రమంలో సుమారు 100 మంది పీఠాధిపతులు పాల్గొంటున్నారని తెలియపరిచారు. ఈ ధార్మిక కార్యక్రమంలో మీరందరూ పాల్గొని పీఠాధిపతుల ఆశీస్సులు పొందగలరని అన్నారు. అనంతరము కరపత్రమును విడుదల చేయడం జరిగింది.
తెలంగాణ రాష్ట్ర కమిటీ అధ్యక్షురాలు భారతి గారు, సమత గారు, విజయ గారు, ఇంకా మా ఉపేందర్ అన్న, మరి వివిధ కమిటీలకు ప్రాతినిధ్యం వహిస్తున్న మా మహిళా సోదరిమణులు, మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. చాలా సంతోషం. మీ అందరికీ తెలుస్తూనే ఉంది, రోజు చూస్తూనే ఉన్నారు మీరందరూ కూడా. ప్రధానంగా మనం శివస్వామిజీ గారి నేతృత్వంలో మనందరం కూడా ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నాం. నిజంగా మనందరం ధన్యులం, చాలా అదృష్టం. ఆ పవిత్రమైన శివస్వామీజీ గారు వారి నేతృత్వంలో మనం కార్యక్రమం చేసుకోవడం చాలా సంతోషం. మీకు తెలుసు, శివస్వామీజీ గారి మరి విజయవాడలో తాళ్ళాయిపాలెం, విజయవాడ పక్కన రాజధాని, అమరావతి రాజధాని, రాష్ట్ర రాజధాని, ఆంధ్రప్రదేశ్ రాజధాని పక్కన అత్యంత వైభవంగా దాదాపుగా 7 ఎకరాలలో మనం క్షేత్ర నిర్మాణం చేసుకున్నాం. ఆ క్షేత్రంలో మరి కోటి శివలింగాలు అయితేనేమి, దాని తర్వాత 200 దేవాలయాలు, ఉపాలయాలు, దేవాలయాలు అనేక రకాలుగా చేసుకొని ఒక పవిత్రమైన స్థలాన్ని పావనం చేసుకుంటూ మనందరం కూడా చూస్తా ఉన్నాం. ఈరోజు శివస్వామీజీ గారు గత 15 సంవత్సరాలుగా అనేక విధాలుగా క్షేత్ర అభివృద్ధి కోసం ఈ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వారు హిందూ ధర్మ పరిరక్షణ కోసం నిరంతరం కృషి చేస్తూ ఎక్కడ హిందూ ధర్మానికి భంగం వాటినా కూడా, ఎక్కడ హిందూ ధర్మానికి ఇబ్బంది ఏర్పడ్డా కూడా నేనున్నానని చెప్పని వారు ముందుండి ధర్మాన్ని, హిందూ సంస్కృతిని, హిందూ ధర్మాన్ని, హిందూ వైభవాన్ని కాపాడుతూ ముందుకెళ్తా ఉన్నారు. శివస్వామి గారి ఆధ్వర్యంలో మీకు తెలుసమ్మా, చాలా దేవాలయాలు పునర్జీవనం పోసారు. చాలా దేవాలయాలు శిథిలావస్థ గురైతే వాటి జీవనం పోసే కార్యక్రమం అయితేనేమి, దేవాలయాల ప్రారంభం అయితేనేమి, అనేక రకాలుగా స్వామీజీ అనేక కార్యక్రమాలు మనకు మన అమరావతి క్షేత్రము అక్కడ ఉన్న క్షేత్రం ద్వారా జరుగుతూ ఉన్నవి. అందులో భాగంగా మనం తెలంగాణ రాష్ట్రంలో మనము గత 4 సంవత్సరాల నుండి అనేక అనేక కార్యక్రమాలు.